This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 180. ఇంటికి తీసుకొచ్చిన తాన్యాతో గౌతమ్ ఎలా ఉంటున్నాడు? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
గౌతమ్ దౌర్జన్యం తాన్యాకి ఇంకా కోపం తెప్పిస్తూ ఉంటుంది. ఏమైంది గౌతమ్, సడన్గా తాన్యాని ఇలా లాక్కొని వచ్చావేంటి అని అడుగుతాడు రాజశేఖర్ గారు. కోడలు కోడలు అంటూ మీ కోడలు గురించి గొప్పగా చెప్తారు కదా, మీ కోడలు పనికి మాలిన ఉద్యోగాలు చేస్తూ అడ్డమైన వాళ్ళతో నానా మాటలు పడుతుంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చి పడేశాను అని రెస్టారెంట్లో జరిగింది చెప్తాడు. ముగ్గురు అది విని తాన్యా వైపు చూస్తుంటారు. తాన్యా కన్నీళ్ళు తుడుచుకొని బెడ్ మీద నుంచి లేచి, నాకు ఆ పరిస్థితి తీసుకొచ్చింది నువ్వే కదా గౌతమ్, నా చదువుకి తగ్గ ఉద్యోగాన్ని సంపాదించుకొనివ్వకుండా అడ్డుపడ్డావు. నా పొట్ట నింపుకోవటానికి ఒకప్పుడు నీ కారణంగానే వెయిట్రెస్గా చేసిన ఉద్యోగాన్ని ఇప్పుడు కంటిన్యూ చేయాలనుకున్నాను. నా బతుకు నేను బతకటానికి గౌరవంగా ఏదో ఒక పని చేసుకుంటున్నానే కానీ నీచంగా అయితే బతకటం లేదు కదా. అసలు ఇప్పుడెందుకు నన్ను మీ ఇంటికి లాక్కొని వచ్చావు అని అడుగుతుంది. లాక్కొని రాక ఇంకా అక్కడి ఉద్యోగం చేస్తూ అడ్డమైన వాళ్ళతో మాటలు పడుతూ ఉంటావా అంటాడు గౌతమ్. ఒక దగ్గర తల వంచుకొని పనిచేస్తున్నప్పుడు ఇటువంటివి తప్పవు అంటుంది తాన్య కోపంగా చూస్తూనే. తప్పవు అని నువ్వు అనుకుంటే అదేదో నువ్వు ఇక్కడే ఉండి రోజు నాతో మాటలు పడు అంటాడు గౌతమ్. అంటే మీ ఇంట్లో నన్ను ఒక బానిసను చేయాలనుకుంటున్నావా? అలా చేయాలనుకుంటే ఒక్క క్షణం కూడా నేను ఈ ఇంట్లో ఉండను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే తన చేయి పట్టుకుని లాగి మళ్ళీ బెడ్ మీదకి నెట్టి, బయటికి వెళ్ళటానికి వీల్లేదని చెప్తున్నాను కదా, అయినా తెగిస్తావేంటి అంటాడు ఆవేశంగా. నువ్వాగు గౌతమ్, ఎందుకు అంత ఆవేశపడతావు అంటూ రాజశేఖర్ గారు కొడుకు మీద సీరియస్ అవుతాడు. మీ కోడలికి ఏం చెప్పుకుంటారో ఎలా చెప్పుకుంటారో నాకు తెలియదు నాన్న. తను మన ఇంటి నుంచి వెళ్ళటానికి వీల్లేదు. ఆ చెత్త ఉద్యోగాలు చేయటానికి నేను ఒప్పుకోను. తను ఇక్కడి నుంచి వెళ్ళిందో అందరూ నాలో ఉన్న రాక్షసుని చూస్తారు అని కోపంగా చెప్పి ఆ రూములో నుంచి వెళ్ళిపోతాడు. తాన్య ఏడుస్తూ ఆ బెడ్ మీదనే కూర్చొని పోతుంది. తనను చూసి సుచరిత, మిథున సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
కానీ రాజశేఖర్ గారు తన దగ్గరికి వచ్చి, ఎందుకు తాన్య ఏడుస్తున్నావు? నీ భర్త నిన్ను తీసుకుని వస్తే వస్తానని నువ్వే చెప్పావు కదమ్మా. ఇప్పుడు అదే కదా జరిగింది. ఎలా అయితే ఏంటి, గౌతమ్ నిన్ను మన ఇంటికి తీసుకొచ్చాడు అని అంటాడు. నా ఇష్టానికి సంబంధం లేకుండా నన్ను బలవంతంగా లాక్కొని తీసుకురావడం చూసి మీ కొడుకుని సమర్థించుకుంటున్నారా అంకుల్ అని అడుగుతుంది కన్నీళ్ళు పెడుతూ. సమర్థించుకోవటం కాదమ్మా, గౌతమ్ నిన్ను ఇలా తీసుకురావడానికి కారణమైన ఆ వెనక వాడు పడిన స్ట్రగుల్ గురించి అర్థం చేసుకో. నువ్వు ఎవరో పరాయదానివి అయ్యుంటే నీ విషయంలో రెస్టారెంట్లో జరిగింది ఏది గౌతమ్ పట్టించుకోకపోయేవాడు. కానీ నువ్వు వాడి ప్రియురాలివి, ఇప్పుడు భార్యవి కాబట్టే కదా నీ పరిస్థితిని చూసి సహించలేక బాధ్యతగా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని అంటాడు. అతనికి నా మీద అంత బాధ్యతే ఉంటే నాకు ఉద్యోగం రానివ్వకుండా ఎందుకు అడ్డుపడతాడు అంకుల్ అని అడుగుతుంది. అలా ఎందుకు చేశాడు అనేది నా దగ్గర కూడా సమాధానం లేదు. కానీ ఏది జరిగినా అది మీ ఇద్దరి మంచికే జరిగిందని ఇప్పుడు నేను ఇంటికి తీసుకురావడం చూసి అనుకుంటున్నాను. నిదానంగా గౌతంలో మార్పు వచ్చి నిన్ను ఎప్పటిలా ఆరాధిస్తాడులే, నువ్వు బాధపడకు. ఇక ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపోవాలని చూడకు, ఇది నీ ఇల్లు అని చెప్పి రాజశేఖర్ గారు వెళ్ళిపోతారు. కానీ తాన్యా మనసులో ఉన్న ఆవేదనతో ఏడుస్తూ ఉంటుంది. కొంతసేపటికి తాన్యా అవంతితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. బెడ్ మీద అవంతి పక్కన మహర్షి కూడా కూర్చొని స్పీకర్ ఆన్ చేసిన ఫోన్లో తన మాటలు వింటూ ఉంటాడు. నేను కూడా మనిషినే కదా అక్క, నాకు కూడా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి కదా. ఆయన ఇష్టానికి నన్ను ఒక పశువులా తీసుకొచ్చి ఇక్కడ పడేస్తే ఎలా ఉండాలనిపిస్తుంది అంటూ కన్నీళ్ళు పెడుతూ అడుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకో తాన్యా, గౌతమ్ నీ మెడలో తాళి కట్టాడు అనేది పచ్చి నిజం. సరే, నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడు అనే ఊహతో నీ మెడలో తాళి కట్టలేదు, అది నేను కూడా ఒప్పుకుంటున్నాను. కానీ అక్కడ స్వయంగా నీకు అవమానం జరుగుతుంటేనే కదా గౌతమ్ అంతలా రెస్పాండ్ అయి నిన్ను వాళ్ళింటికి తీసుకువెళ్ళింది. భర్త బాధ్యత ప్రేమ అనేది ఎప్పుడంటే అప్పుడు బయటపడదు తాన్యా. ఇలాంటి సందర్భంలోనే స్వచ్ఛమైన వాళ్ళ ఎమోషన్స్, ఫీలింగ్స్ బయటకొస్తాయి. గౌతమ్ నీ మీద ఎంత అభిమానం లేకపోతే ఆ మేనేజర్ని కొట్టి నిన్ను తీసుకొచ్చి ఉంటాడో ఆలోచించు అని అంటుంది అవంతి. అదే అభిమానంతో గౌతమ్ నా మెడలో తాళి కట్టి ఉంటే నేనలా బయట ఉండేదాన్ని కాదక్కా. కానీ మాకు జరిగిన పెళ్లిలో నిజాయితీ లేదు అనేది నా మనసుని ముక్కలు చేస్తుంది. వర్ష మెడలో పడాల్సిన తాళిని నా మెడలో పడినందుకు ఈ తాళిని నేను ఎంత భారంగా మోస్తున్నానో నాకు మాత్రమే తెలుసక్కా అని అంటుంది కన్నీళ్ళు పెడుతూ. కొన్ని రోజులు పోతే అన్నీ సర్దుకుంటాయి తాన్యా, కాస్త ఓపిక పట్టవే అని అవంతి రిక్వెస్ట్ చేస్తుండగా తిరిగి మహర్షి కూడా మాట్లాడుతూ, చూడు తాన్యా, గౌతమ్ కోపం పాల పొంగు లాంటిది. ఏదో ఆవేశంలో వర్షాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు, కానీ గౌతమ్ మనసులో నువ్వు ఇంకా ఉన్నావని ఈ సంఘటనతో రుజువైందని చెప్పాలి. గౌతమ్కి నీ మీద కలిగిన ప్రేమ స్వచ్ఛమైనది అయితే మీ బంధం ఖచ్చితంగా నిలబడుతుందని నీకు ఎన్నోసార్లు చెప్పాను తాన్యా. ఇప్పుడు అదే జరిగింది. You don't cry. గౌతమ్ని కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మీ ఇద్దరి జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్తాడు. ఏమో బావగారు, నాకు ఏమీ అర్థం కావడం లేదు, అసలు ఇక్కడ ఉండాలనిపించడం లేదు అంటుంది ఇంకా కన్నీళ్ళు పెడుతూ. నువ్వు అక్కడి నుంచి రావటం మాకు కూడా నచ్చదు తాన్యా. ఇక నువ్వు ఏం ఆలోచించుకుంటావో, ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో ఇక నీ ఇష్టం. ఇక ఉంటాము అని చెప్పి మహర్షి ఫోన్ పెట్టేస్తాడు. తాన్య ఏడవటం విని అవంతికి కంగారుగా అనిపిస్తూ ఉంటుంది. అంటూ మహర్షి నిట్టూర్చి, ఇప్పుడు నిన్ను ఓదార్చాలా సూర్యకాంతం అని అడుగుతాడు కాస్త నవ్వుతూ. మీకు అన్నీ వేలాకోలంగానే ఉంటాయి మహర్షి గారు అంటుంది అవంతి కాస్త కోపం తెచ్చుకుంటూ. చూడు సూర్యకాంతం అంటూ పక్కన ఉన్న తనని ఒడిలోకి తీసుకుని, ఇక తాన్యా గురించి నువ్వు వర్రీ కావాల్సిన అవసరమే లేదు, కొన్ని రోజులు పోతే ఇద్దరు సర్దుకుని దగ్గరవుతారులే అని అంటాడు. కానీ తాన్యా ఏదైనా పిచ్చి నిర్ణయాలు తీసుకొని మళ్ళీ ఆ ఇంటి నుంచి బయటకొస్తే అని అనుమానం వ్యక్తం చేస్తుంది. ఇక తను వస్తానన్నా ముందు ఆ మూర్ఖుడు రానివ్వడు. అంతకు తెగించి వస్తానని డిసైడ్ అయితే అప్పుడు ఏదో ఒకటి చేద్దాంలే అంటాడు మహర్షి. ఏంటి నా స్నేహితుని పట్టుకుని మూర్ఖుడు అంటున్నారు అని కోపంగా అడుగుతుంది. తాన్యా మీద అంత ప్రేమ పెట్టుకొని వర్షాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నవాడు మూర్ఖుడు కాకపోతే మంచోడు అనుకోవాలా అని అడుగుతాడు. అబ్బా, నా స్నేహితుడు కొంచెం ఆవేశంలో తొందరపడ్డాడులేండి, ఆ మాత్రానికి మూర్ఖుడు అనాలా అంటూ బుంగమూతి పెట్టుకుంటుంది. సరేలే, ఇక నీ స్నేహితుణ్ణి మూర్ఖుడు అని ఏమీ అనన్లే, ముందు ఆ బొంగమూతి మార్చు, చూడలేక చచ్చిపోతున్నాను అంటాడు ఏటో చూస్తూ. మారుస్తాన్లే అని మామూలుగా చెప్పి తర్వాత మహర్షి అన్న డైలాగ్ బుర్రకెక్కి, ఏమన్నారు, చూడలేక చస్తున్నారా అంటూ మహర్షి గుండెల మీద కొట్టబోతుంటే మహర్షి నవ్వుతూ ఆ చేయి పట్టుకొని మీదకి లాక్కొని తనతో కలిసి బెడ్ మీద పడతాడు. పోని మహర్షి గారు, ఈ మధ్య మీకు నా మీద ప్రేమ తగ్గిపోతుంది, అందుకే ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు అని అంటుంది మహర్షి మీద పడుకొని.
మహర్షి ఆల్రెడీ తన నడుము చుట్టూ వేసిన చేతులు గట్టిగా బంధించుకుంటూ, అని నువ్వు అనుకుంటున్న సూర్యకాంతం, నీ మీద ప్రేమ తగ్గటం అనేది జరగని పని. ఏదో ఈ సమస్యల వల్ల కొంచెం డిస్టర్బెన్స్లో ఉన్నానే కానీ లేదంటే నీ మీద నాకు ప్రేమ తగ్గటం ఏంటి అని అంటాడు. ఊరికనే అన్నానులే మహర్షి గారు, నిజం అనుకోకండి అని అంటుంది నవ్వుతూ. నువ్వు ఎలా అనుకున్నా నా మనసుకి నువ్వు ఒక దేవతవి అంటాడు ఆరాధనగా చూస్తూ. ఆ ఆరాధన చూపులకు అవంతి మైమర్చిపోతూ మహర్షి పెదాల మీద చిరుముద్దు పెడుతుంది. ఆ చిరుముద్దుని కాస్త మహర్షి గాఢమైన ముద్దుగా మారుస్తూ తన్ని ఇంకా అల్లుకొని పోతాడు. నైట్ 9 అవుతుంటుంది. రాజశేఖర్ గారు మిథున డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంటే సుచరిత వాళ్ళకి భోజనాలు వడ్డించడానికి రెడీ అవుతూ ఉంటుంది. వాళ్ళతో పాటు గౌతమ్ కూడా వచ్చి కూర్చుంటాడు. ఒక సర్వెంట్ పైనుండి అక్కడికి వచ్చి, తాన్యా మేడంని భోజనానికి రమ్మని ఎన్నిసార్లు చెప్పినా అసలు మాట్లాడడం లేదు మేడం, అలాగే ఏడుస్తూ కూర్చొని ఉంది అని చెప్తుంది. ఆ మాటలు విని గౌతమ్ తల్లి వైపు చూస్తాడు. ఇంకా ఎంతగా తన్ని రమ్మని చెప్తావు? ఆకలి అయితే తింటుంది, లేకపోతే అలాగే పస్తులుంటుంది, ఇక వదిలేశాయి అంటుంది సుచరిత. గౌతమ్ తల్లి సమాధానం విని చెల్లెల వైపు చూస్తాడు. నాకు బాగా ఆకలిగా ఉందమ్మా, ముందు నా ప్లేట్లో భోజనం వడ్డించు అంటుంది మిథున గౌతమ్ చూపుల్ని పట్టించుకున్న నిర్లక్ష్యం నటిస్తూ. చెల్లెలు మాటలు విని తిరిగి తండ్రి వైపు చూస్తాడు. అప్పటికే రాజశేఖర్ గారు భోజనం కలిపి నోట్లో పెట్టుకుని, కోడలు అయితే ఏదో నాలుగు మంచి మాటలు చెప్తా కానీ మరీ భోజనం కోసం కూడా కోడల దగ్గరికి వెళ్ళి తనని బతిమలాడుతూ నా పెద్దరికాన్ని తగ్గించుకోలేను కదా అంటూ బిల్డప్ ఇస్తాడు. పాపం ఆ మేడం ఎప్పుడు తినదో ఏంటో సార్, తీసుకొచ్చిన దగ్గర నుంచి అలా ఏడుస్తూనే ఉంది అంటూ సర్వెంట్ తన మీద జాలి పడుతూ చెప్తుంది. ముగ్గురు ఓరకంటతో గౌతమ్ని చూస్తారు. అప్పటికే ప్లేట్లో భోజనం వడ్డించినా కూడా గౌతమ్ ప్లేట్లో చేయి పెట్టలేకపోతుంటాడు. త్వరగా తినండి, బాగా నిద్రొస్తుంది, పడుకోవాలి అంటూ సుచరిత వాళ్ళ ముగ్గురికి వడ్డించి తను కూడా కూర్చొని వడ్డించుకుంటుంది. కానీ గౌతమ్కి తాన్యాని వదిలి తినాలనిపించడానికి మనసు రాక ప్లేట్ తీసుకుని తన దగ్గరికి వెళ్తుంటాడు. అది చూసి ఈ ముగ్గురు కొంచెం సంతోషపడుతుంటారు. కానీ సుచరిత మనసులో మాత్రం తను మహర్షి మరదలు అనే ఆవేదన మాత్రం మిగిలిపోతుంది.
గోడకు కూర్చొని మోకాల్లో తలని దూర్చి ఏడుస్తున్న తాన్యా దగ్గరికి గౌతమ్ వచ్చి, ఈ భోజనం తిను అని అంటాడు. తాన్యా కన్నీళ్ళు పెడుతూ తల పైకెత్తి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పటికే తన ముఖం ఏడ్చి ఏడ్చి ఎర్రగా మారిపోయింది. గౌతమ్ కూడా తన వైపు కోపంగా చూస్తూ, ఇలా భోజనం చేయకుండా పస్తులు ఉండి నువ్వు సాధించేది ఏమీ లేదు అని అంటాడు. తాన్యా లేచి నిలబడి, నేను సాధించకపోయినా నువ్వు నీ దౌర్జన్యంతో బాగా సాధిస్తున్నావు కదా గౌతమ్ అని అంటుంది. మాటలు అనవసరం తాన్యా, పేదవాళ్ళకి భోజనం పంచిపెట్టే నీకు భోజనం విలువ తెలుసు. ఆ నమ్మకంతోనే ఈ భోజనాన్ని వేస్ట్ చేయవు అని ప్లేట్ నీ చేతిలో పెట్టి వెళ్తున్నాను అని ప్లేట్ తన చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. నిజంగానే తాన్యాకి భోజనం వేస్ట్ చేయడం ఇష్టం లేక ఆ భోజనాన్ని చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. కాసేపటికి ఆ భోజనం ప్లేట్తో అక్కడ ఉన్న చైర్లో కూర్చొని భోజనం కలిపి ఒక్కొక్క ముద్ద తింటూ గౌతమ్ వర్ష అనుకుని తన మెడలో తాళి కట్టే సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఆవేదనకు గురి అవుతూ ఉంటుంది. రూమ్ నుంచి బయటికి వచ్చిన గౌతమ్ చాటుగా నిలబడి తను తినడం చూసి కిందికి వెళ్ళిపోతాడు. ఏమైందిరా, తను భోజనం తింటుందా అని అడుగుతాడు రాజశేఖర్ గారు. మీరెవరూ తనని పట్టించుకోకపోయినా తనని పట్టించుకునే బాధ్యత నాకు తప్పదు కదా అని ముగ్గురికి కాస్త కోపంగా చెప్పి చైర్లోకొచ్చి కూర్చొని భోజనం తింటూ ఉంటాడు. చూడు గౌతమ్, మిథున ఇక్కడ ఉన్నా వెంకట్ మీ అమ్మకు ఫోన్ చేసి తన బాధ్యతగా కాబోయే తండ్రిగా మిథున జాగ్రత్తలు తెలుసుకుంటున్నాడు. అలాగే మీ అమ్మ నా బాధ్యతని, నేను మీ అమ్మ బాధ్యతని తీసుకుని చూసుకుంటాము. మాలాగే నువ్వు కూడా నీ భార్య బాధ్యతని తీసుకోవాలి తప్ప నీ భార్యని వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని హోప్స్ పెట్టుకోకు. తను ఇంటికి తీసుకొచ్చా కాబట్టి తను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అని రాజశేఖర్ గారు గౌతమ్కి కాస్త కఠోరగా చెప్పి భోజనం ముగించి వెళ్ళిపోతాడు. తర్వాత సుచరిత కూడా భోజనం ముగించి భర్త వెనక వెళ్తుంది. కానీ మిథున తండ్రి మాటలకు ఆలోచిస్తూ, వెంకట్ కూడా నాతో ఎంత ప్రేమగా ఉండేవాడు, కానీ ఎవ్వరో పరాయివాడైనా ఆ మహర్షి కోసం నన్ను వదిలేశాడు. నాకు నా తల్లిదండ్రులు, అన్నయ్యతో పాటు నా బిడ్డ కూడా ఉంది. అతను నన్ను వదిలేస్తే ఏంటి? నా బిడ్డ కోసమైనా నేను ధైర్యంగా ఉండాలి అని మనసులో తనకు తానుగా ధైర్యం చెప్పుకుంటుంది. మిథున బాధ గౌతమ్ కూడా అర్థమై మౌనంగా ఉండిపోయి ఏదో లైట్గా భోజనం చేస్తూ ఉంటాడు.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ తాన్యా మధ్య ఇకపై ఎలాంటి సన్నివేశాలు రాబోతున్నాయి? ఈ విషయం వర్షకి తెలిస్తే తన రియాక్షన్ ఎలా ఉండబోతుంది? అందరి జంటల మధ్య అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.